కాంగ్రెస్ కార్యకర్తలు, ప్రజలు, నిలబడ్డ సర్పంచ్లు, వార్డు మెంబర్లకు సహకరించినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. తప్పనిసరిగా గత పది సంవత్సరాల్లో కేసీఆర్, టీఆర్ఎస్ ఏదైతే చేసినామో అవన్నీ ప్రజలకు ఇబ్బంది అయి చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు లేక, కనీసం డ్వాక్రా మహిళలకు పావుల వడ్డీ కూడా ఇవ్వక, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి మన డిస్టిక్ లో డ్వాక్రా సంఘాలకు మహిళలకు పన్నెండు కోట్లు ఇప్పించినాం, యాభై కోట్లు మనం కట్టినాం. ఎవరు? ప్రభుత్వం కట్టింది, రేవంత్ రెడ్డి గారు కట్టించారు. అదేవిధంగా రైతులకు ఎడ్యుకేషన్, చదువుకున్న విద్యార్థులకు ముందటి కంటే మంచిగా మనం చదివిస్తా ఉన్నాం.
ప్రైవేట్ పోకుండా ఆ డబ్బులు మన వృధా కాకుండా అది కూడా చేస్తా ఉన్నాం. మొన్ననే ఉద్యోగాలు ఇచ్చాము అరవై వేలు. ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళని పిలిపించాం. ఎందుకు? మన పిల్లలకు ఉద్యోగాలు రావాలి. ఇవన్నీ చూసుకొని రేపు మనం మీటింగ్ పెట్టాను నేను. నిజామాబాద్ లో IT చేసిన పిల్లలకు, जो IT पढ़े बच्चों को नौकरी के वास्ते वो लोग एक सौ लोगों को హుషారు వాళ్ళకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చిన వాళ్ళకు ఇంటర్వ్యూ చేసి మూడు నెలలు వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి యాభై అరవై శాతం ఉద్యోగాలు ఇస్తామంటున్నారు. వాళ్ళు రేపు వస్తా ఉన్నారు. తప్పనిసరిగా మూడు నెలల్లో లక్ష రూపాయలంటే వాళ్ళకు కూడా తగ్గించి, మీరు ట్రయల్ కదా, మీరు ఫస్ట్ చేయండి అని ఒప్పించడం జరిగింది. రేపు మంగళ బుధవారం రోజు ఇంజనీరింగ్ ఫోర్త్ ఇయర్ ఎగ్జామ్స్ అయిపోతా ఉన్నాయి. మంగళవారం రోజు, ట్యూస్డే రోజు అయిన తర్వాత బుధవారం వాళ్ళకు ట్రైనింగ్ పెట్టి వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో సెలక్షన్ చేసుకొని రేపు జనవరి ఫస్ట్ నుంచి మనం స్టార్ట్ చేసేందుకు ప్రయత్నం చేస్తాం. తప్పనిసరిగా ఉద్యోగాలు రావాలి. చదువుకునే వాళ్ళు, చదువుకోని వాళ్ళు ఉన్నారు. డ్రైవర్లు కానీ, వెల్డర్స్ కానీ, వైరింగ్ చేసే వాళ్ళు కానీ, ప్లంబర్స్ కానీ, వాళ్ళకు కూడా ట్రైనింగ్.